రైల్వే కోడూరు janasena ఎమ్మెల్యే అభ్యర్థి అరవ శ్రీధర్ తన ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. రైల్వే కోడూరు మండలం విపిఆర్ కండ్రిగ పరిధిలో ఆయన కూటమి నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. విపిఆర్ కండ్రిగ పంచాయతీ దేశెట్టిపల్లె పరిధిలోని లక్ష్మీ గార్డెన్లో అరవ శ్రీధర్ ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. janasena, tdp, bjp కూటమి అభ్యర్థిగా తనను, రాజంపేట పార్లమెంటు bjp అభ్యర్థిగా మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలంటూ ఓటర్లను అభ్యర్థించారు. janasena పార్టీ అరవ శ్రీధర్తో పాటు tdp ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి, ఆయన సతీమణి వరలక్ష్మి, మహిళా నాయకురాలు శిరీష ఈ ప్రచారంలో పాల్గొన్నారు. కూటమి ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో కూటమి బలపరిచిన janasena అభ్యర్థిగా అరవ శ్రీధర్ను గెలిపించాలని ఈ సందర్భంగా నేతలు కోరారు. రెండు దశాబ్దాలుగా కోడూరు నియోజకవర్గంలో అభివృద్ధి కుంటుపడిందని, తనకు అవకాశం ఇస్తే చేసి చూపిస్తానని చెప్పారు. ఈ ఎన్నికల ప్రచారంలో janasena రాష్ట్ర నాయకులు తాతంశెట్టి నాగేంద్ర, ఇతర కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకురాలు అన అనితా దీప్తి, bjp నాయకులు గోవర్ధన్ రెడ్డి, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
గ్లాస్ గుర్తు, గ్లాస్ గుర్తుకు ఓటేసి అభ్యర్థి శ్రీధర్ని గెలిపించండి అమ్మా. కమలం గుర్తు ఓటుకేసి కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించండి. నేను ముక్కా రూపానంద రెడ్డి భార్యనమ్మా, నేను వారి ఇన్ఛార్జ్ ఇక్కడ ఇప్పుడు. తప్పకుండా ఈ రెండు గుర్తులకు ఓటేసి మన బాబు గారిని సీఎం చేయాలి. సీఎం బాబు గారిని సీఎం చేయాలి. ఇప్పుడు పెన్షన్ వస్తుందమ్మా నీకు? పెన్షన్ రాదా?
పెద్దాయనకు వస్తుందా?
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు వచ్చేది మీకు ఎంతమ్మా పెన్షన్? ఎంత వస్తుంది? మూడు వేలు వస్తుంది కదా. ఇప్పుడు నాలుగు వేలు వస్తుంది. మన బాబు గారు వస్తే నాలుగు వేలు పెన్షన్ వస్తుంది, ఇంటికే వస్తుంది. బాబు గారు వచ్చినా మీకు ఇంటికే పంపిస్తారు. ఏమి వస్తుంది. పెన్షన్ రానోళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి నెలకు పదిహేను వందలు నెల నెలా వస్తుంది డబ్బు. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేలు లెక్కన సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఇంతకుముందు ఒకరికే కదా ఇచ్చేది, ఇప్పుడు ఇద్దరుండి ముగ్గురుండి పదిహేను వేలు లెక్కన ఒక్కొక్కరికి వస్తుంది. కాబట్టి తప్పకుండా గ్లాసు గుర్తుకు ఓటేసి గెలిపించండి అమ్మా. తీసుకోండి.
ఇటు చూడుతా, ఇటు చూడు.
మన అభ్యర్థి
ఎమ్మెల్యే
మంచి వ్యక్తి, ఎప్పుడు మనకు అందుబాటులో ఉంటాడు.
మీరు చెప్పండి మా గుర్తు, గ్లాస్ గుర్తు అని బాగా చెప్పండి అందరికి.
కమలం గుర్తు, గ్లాస్.
గ్లాస్ గుర్తు ఓటేసి ఎమ్మెల్యేని గెలిపించాలి. రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. గ్లాస్ గుర్తు ఓటేసి ఎమ్మెల్యేని గెలిపించాలి, తామర పువ్వు ఓటేసి ఎంపీని గెలిపించాలి. ఓకేనా? వీళ్ళకి పెన్షన్ వస్తుందా? బాబు గారు నాలుగు వేలు పెన్షన్ మీకు వస్తుంది. సంవత్సరానికి గ్యాస్.
రైతుకైతే ఏటా ఇరవై వేలు ఆర్థిక సహాయం. అమ్మఒడి వస్తుందా అందరికీ?
అది ఆఫ్ చేయమన్నా.
మసగ్గున్నాయా? ఏమి ఐ క్యాంపులు పెట్టినారు కదా, మరి అప్పుడు రావచ్చు కదా చూపించుకోవడానికి.
కన్ను వయసు అయిపోయిందమ్మా.
కాదు, వయసు అయిపోయింది. ఇక్కడ దగ్గరలోనే మీకు I camp పెట్టినాం ఒకసారి కోడూరులో, మరి అప్పుడు చూపించుకోవచ్చు కదా అని చెప్తున్నా. కళ్ళు అప్పుడు మంచిగా కనిపిస్తాయి కదా.
ఎవరినైనా నాకు చూపి చూపి
ఎవరు లేరా మీ ఇంట్లో? సరే, ఒక పని చేయి, మీ ఇంట్లో మీ మనవాళ్ళు కానీ కొడుకున్నాడా?
ఆయన డాక్టర్ చెంచయ్య వాళ్ళ అమ్మాయి.
ఒక పని చేయి, తిరుపతి అరవింద్ హాస్పిటల్ ఉంది కదా, అక్కడికి వెళ్ళేటప్పుడు నా ఫోన్ నెంబర్ తీసుకో, ఫోన్ చేయి, నీకు ఫ్రీగా నేను చేపిస్తా, సరేనా? దీంతో సంబంధంలా ఇదో నేను tdp ఇన్ఛార్జ్ రూపానంద రెడ్డి వాళ్ళ కోడల్ని. గ్లాస్ కోటేసి ఎమ్మెల్యేని గెలిపించాలి. కనిపిస్తున్నాయా? కొంచెం మస మస కనిపిస్తుంది. గ్లాస్ గ్లాస్ నువ్వు కాఫీ తాగుతావు కదా, అది ఆ గ్లాస్ కోటేసి ఎమ్మెల్యేని గెలిపించాలి.
నాకు తాగుతా. ఓనైనా చూసినా గలాచుకుంటా ఆ పూకే, చూడకున్నా గలాచుకో ఆ పూకే.
Okay, very good, very good.
నేను వేసేది ఎందుకు కూడా అట్లే చేసిన
అంతే అంతే అంతే,
కాదు.
నేను tdp ఇన్ఛార్జ్ రూపానంద రెడ్డి వాళ్ళ కోడలమా. గ్లాస్ కోటేసి ఎమ్మెల్యేని గెలిపించాలి, తామర పువ్వు కోటేసి ఎంపీని గెలిపించాలి, సరేనా? పాప బాబా పాప ఏం పేరు? జస్విత. మీకు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ వస్తాయి, మంచిగా అమ్మఒడి పడుతుంది పాపకి. మీకు పోను రాను బస్సులు కూడా ఫ్రీ. ఏం పని చేస్తారు మీ ఆయన? కువైట్కి వెళ్ళిందా? ఓకే ఓకే, ఒక్కసారి పాపని శారీ గుర్తొస్తుంది. ఓయ్ జస్విత,
ఇటు తిరిగి సిరి.
జస్విత ఇటు చూడు, ఎండ పెడుతున్నా మరా, చూడు చూడు చూడు, అది
ఓయ్ ఓయ్
సేమ్ చార్వి గుర్తొస్తుంది.
సూపర్.
మీరు గ్లాస్ కోటేసి బాబు గారు సీఎం అయితే మీకు బస్సు ఫ్రీ, మీరు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి. మీకు ఏటా మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. ఏం చేస్తారు అయ్యా? ఏం చేస్తారు అయ్యా? సేద్యం వ్యవసాయం చేసుకునే వాళ్ళకైతే ఇరవై వేలు ఆర్థిక సహాయం కూడా దొరుకుతుంది ఏటా. పెన్షన్ రాని వాళ్ళకు కూడా నెల నెల పదిహేను వందలు ఇస్తారు, సరేనా? మర్చిపోద్దటమా. రైతు అయితే ఏ ఏటా ఇరవై వేలు ఆర్థిక సహాయం దొరుకుతుంది.
ఇంక చెప్పాల్సిన అవసరం లేదమ్మా, ఇవి మా అత్తలు ఇంక చెప్పాల్సిన అవసరం లేదు.
అవునా? ఓకే, ఇంకేముంది అన్న ఇంకా బాగా చెప్తారు నాకంటే. దేనికి మన ఓటు? గ్లాస్ గ్లాసు తామర పువ్వు మర్చిపోద్దండి.
ఎన్డీఏ అలయన్స్లో bjp, tdp, janasena ఉమ్మడిగా ఒక ప్రణాళికతో ముందుకెళ్తుందో ఆ దరిమిలా ఈరోజు రైల్వే కోడూరులో janasena పార్టీ అభ్యర్థిగా సోదరుడు అరవ శ్రీధర్ ఈరోజు నాలుగవ రోజు ప్రచారం. ఏ పల్లెకి వెళ్ళినా అలాగే మా గౌరవ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి గారు, వాళ్ళ మిసెస్ వరలక్ష్మి గారు, అంటే లేడీస్ ప్రచారం, అలాగే యూత్, ఇలా ప్రతి పల్లెలో ఎక్కడికి వెళ్ళినా ఘన స్వాగతం పలుకుతున్నారు. మేము అడక్కతలకనే ఈసారి వేసేది మేము గ్లాస్కే, ఈసారి వేసేది కమలానికే, ఎంపీ అభ్యర్థికి అని చెప్పి. అంటే ఒక్కసారి ఒక నమ్మకమైన కన్స్ట్రక్టివ్గా నిబద్ధత కలిగిన నాయకులు అండగా నిలబడితే తెలుగుదేశం పార్టీకి, janasena పార్టీకి ప్రజల్లో ఎటువంటి చైతన్యం వస్తుందో మేము కళ్ళారా చూస్తున్నాం. మాకు అనిపిస్తూ ఉంది రేపు రైల్వే కోడూరు అభివృద్ధి మీదే దృష్టి పెట్టి వచ్చినటువంటి ముఖ ముక్కా రూపానందరెడ్డి గారు, అలాగే janasena పార్టీ నాయకులైనటువంటి మేము మరియు మా ప్రియతమ అభ్యర్థి యువ నాయకుడైనటువంటి అరవ శ్రీధర్ ఆధ్వర్యంలో అత్యధికంగా అభివృద్ధి చేస్తారని ప్రతి ఒక్క రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు నమ్మి మమ్మల్ని ఇష్టపడే ఇంత స్వాగతం పలుకుతున్నారు అంటున్నాం. వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రతి సమస్యకు శ్రీధర్ తోడుండి అభివృద్ధి బాటలో రైల్వే కోడూరును నడిపిస్తాడని తెలియజేసుకుంటున్నాం. జై janasena, జై tdp, జై bjp.
ఈరోజు రైల్వే కోడూరులో దేశటిపల్లిలో నాలుగు రోజు ప్రచారం సాగుతుంది. కావున ప్రతి ఒక్కరూ నన్ను ఒక తమ్ముళ్ళ, వాళ్ళ బిడ్డల, వాళ్ళ మనవళ్ళ అందరూ ఆదరించి ఘన స్వాగతం పలుకుతున్నారు. దీనికే అర్థమైపోతుంది janasena పార్టీ రైల్వే కోడూరులో జెండా నాటబోతుందని. ప్రతి ఒక్కరికి అందరికీ ఇంత welcome పలికినందుకు ప్రతి ఒక్కరికి వాళ్ళకి నేను రుణపడి ఉంటానని తెలియజేస్తాను. జై janasena, జై tdp, జై bjp.